Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ చూస్తున్నారు కదండి, కూరగాయల్లో రారాజు వంకాయలండి. నా చిన్నప్పుడు మాత్రము వంకాయలు చూడ్డానికి ఎన్ని వెరైటీస్, పొడుగు వంకాయ, రౌండ్ వంకాయ అంతే. కానీ ఇప్పుడు మొక్కల శాస్త్రవేత్తలు ఎన్నెన్నో రకాల రంగుల్లో వంకాయల్ని పండించే ఫార్ములాస్ కనుక్కున్నారు. ఇప్పుడు మార్కెట్లోకి అందుబాటులో కూడా వచ్చాయి. మరి పొలాల్లో ఎక్కువ మొత్తంలో పండించే రైతులు పురుగులు పట్టకుండా పురుగుల మందును బాగా యూస్ చేస్తారు. కాబట్టి మనం మన పెరటి తోటలో, మిద్దె తోటలో మన స్వహస్తాలతో పెంచుకొని ఆర్గానిక్ వంకాయలను తిందాం. దానిలోని ఆరోగ్య ప్రయోజనాలన్నింటినీ ఏ కల్తీ లేకుండా పొందుదామండి. యాంటీ ఆక్సిడెంట్స్, దాని ఘాటు కలర్ వల్ల యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉంటాయండి వంకాయల్లో. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో పెంచండి.